Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ ట్వంటీ నైన్. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అప్రయత్నంగా ధరణి వైపు చూస్తూ ఉండగా ఆమెకి అతనికి ఈ మధ్య జరిగిన వాగ్వాదం గుర్తుకొచ్చింది. అతనికేం కోపం రాలేదు, అసహనం అంతకంటే లేదు. ఆమె చెంప మీద చేయి వేశాడు. ఆయిల్ పెట్టుకుని అలాగే నిద్రపోయినట్టు జిడ్డుగా తగిలింది. ముందుకు వంగి ఆమె కణత మీద ముద్దు పెట్టుకున్నాడు. కొంచెం కదిలి అతని వైపు తిరిగింది. ఆమె ముక్కుకున్న పచ్చటి ముక్కుపుడక నక్షత్రంలా మెరుస్తోంది. తిక్కమ్మాయి అప్రయత్నంగా అనుకున్నాడు అతను. అతని స్పర్శకి మెలకువ వచ్చిందో లేక తన్నెవరో పిలిచినట్టు అనిపించిందో కారణం ఏంటో కానీ ఆమెకి మెలకువ వచ్చింది. నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. తన ఎదురుగా ఎవరో ఉన్నట్టు అనిపించగానే ఆమె ఉలిక్కిపడింది. తన దగ్గర ఉన్నది ఎవరో అర్థమై ఆమె సర్దుకుంది. అతనేం మాత్రం చూపు తిప్పుకోలేదు. పైపెచ్చు ఇంకా సూటిగా చూస్తుంటే ఆమె నెమ్మదిగా కళ్ళు తిప్పుకుంది. అంతకుముందు జరిగిన దానికి ఆమె ఇంకా అతన్ని ఫేస్ చేయలేకపోతోంది. ఒక్కోసారిగా ఇలాంటి క్లిష్టమైన సమయం తప్పదేమో. మన వాళ్ళు తప్పు చేశారని అనిపించినా మన ప్రాణంగా ప్రేమించిన వారికి అది తప్పు అని చెప్పలేం, నిలదీయలేం. పైపెచ్చు వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచిస్తాం. అది తప్పో ఒప్పో తెలియదు కానీ వాళ్ళని అనవసరంగా నిందించలేం, బాధించలేం. పొరపాటున వాళ్ళు బాధపడినా ఆ బాధ మనకే. అతని పొరపాటు ఏం లేదు, తనే ఎక్కువ రియాక్ట్ అయిందని ధరణికి అనిపిస్తోంది. ఎదుటి వాళ్ళు ఫీల్ అవ్వనిది కూడా తనే ఫీల్ అవుతూ ఎక్కువగా ఆలోచిస్తుంది. అది ఒకలాంటి భయం. తన వాళ్ళు తనకి ఈ చిన్న కారణంగా దూరం అయిపోతారేమోనని భయం. ఇప్పుడు ధరణిది కూడా అదే సిచ్యువేషన్. అతని చెయ్యి ఆమె చెంప మీదకి చేరగా కళ్ళెత్తి చూసింది. ఆమె పెద్ద పెద్ద కళ్ళు కలవరంగా ఉన్నాయి. ఆమె కన్నురెప్పలు క్షణానికి ఒకసారి వాలిపోతూ మరుక్షణం అతని వైపు చూడాలని తాపత్రయపడుతున్నాయి. అతను ఆమె దగ్గరికి లాక్కోవడంతో ఏడుపు ముంచుకొచ్చింది. తమ మధ్య ఏమైనా ఉండొచ్చు కానీ అపార్థాలు ఉండకూడదు. ధరణి ఆ క్షణం నిర్ణయించుకుంది. అది బంధాన్ని దించేది కాకపోయినా బలహీనం చేస్తుంది. అది ఇప్పుడిప్పుడే ఆమెకి అర్థమవుతోంది. అతని చుట్టూ చేయేసి గాఢంగా హత్తుకుంది. అంతకుముందు వరకు పడిన సంఘర్షణ ఆ క్షణం ఆమె మెదడులో నుంచి మాయమైపోయింది. జరిగిపోయిన దాని గురించి ఆమె అడగాలి అనుకోలేదు. ఆ క్షణం నుంచి అది ఆమె మర్చిపోవాలి అంతే. అతని పెదవులు ఆమె ముఖం మీద నెమ్మదిగా పరుచుకుంటున్నాయి. తను ఆలోచిస్తున్నట్టు అతను ఆ విషయం గురించి ఎక్కువ ఆలోచించట్లేదేమో ధరణికి అర్థమైంది. జిడ్డు ఉంది. అతని పెదవులకి చేయి అడ్డు పెట్టుకుని ముఖం తిప్పుకుంది. బావుందిలా. అతని నుంచి ఆ మాట ఊహించలేదు తను. ఒక్కింత ఆశ్చర్యంగా చూస్తూ ఫ్రెష్ అవుతాను ఆమె చెప్తుండగానే తన ముఖాన్ని ముఖం మీదున్న ఆమె చేతిని తీసేశాడు.
ఆమె కనులు నెమ్మదిగా కిందకి వాలిపోయాయి. ఆమె కింద పెదవి చివరన అతనిచ్చిన ముద్దుకి ఆమె కనులు పూర్తిగా మూసుకుపోయాయి. అప్పుడే ఏదో గుర్తుకొచ్చినట్లు వర్ష అన్నది కంగారుగా. సేఫ్గానే ఉంది. అతని స్వరం చిన్నగా వచ్చింది. అవునా, ఎక్కడ ఉంది? ఆమె గబగబా అడుగుతుంటే ఆదిత్య అని ఒకే ఒక్క మాట చెప్పి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు అతను. వర్ష గురించి పెద్ద భారం తీరినట్టయిపోయింది. ఈలోపే ఆ హఠాత్ పరిణామానికి ఆమె కనురెప్పలు రెపరెపలాడాయి అతని ముద్దుకి. ఆమె పెదవులను వదిలిన మరుక్షణం ఆమె అతడి భుజాన్ని తోసేసి పైకి లేచింది. ఇది సాయంత్రం అంటూ బెడ్ దిగాలని చూసేలోపు అతని కౌగిలిలో చిక్కుపోయింది ధరణి. అందరూ ఉన్నారు. బెరుగ్గా చూసింది అతని వైపు. షటప్ చిరుకోపంగా అన్నాడు. పెదవులు బిగించి తల వెనక్కి తిప్పి ఓరగా అతని వైపు చూస్తూ చిరాగ్గా ఉంది. అతని చేతులు మాటలు తేడాగా అనిపిస్తుంటే ఎలాగైనా పారిపోవాలని ప్రయత్నం చేస్తుంది ధరణి. అలాగే పక్క నుంచి గట్టిగా పట్టేసుకుని ఆమె భుజం మీద గడ్డవానించాడు అతను. వర్ష అంటూ ఆమె ఏదో మాట్లాడబోతే నోర్ముయ్ అంటూ కసిరాడు అతను. అది కాదు, అందరూ చూస్తుంటారు కదా అంటుంటే ఆల్రెడీ చెప్పాను, తను సేఫ్గానే ఉంది అన్నాడు. బుద్ధిగా తలాడించింది. రోజు లొలొడా వాగే తనకి ఈరోజు మాటలు అసలు రావడం లేదు. అతని గడ్డం తన భుజాన్ని గుచ్చుకుంటుంటే తల పూర్తిగా పక్కకు వంచేసింది ధరణి. అతని స్పర్శ మెడ మీద నుంచి దూరం అవ్వగానే ఏమైందో అనుకుని తల తిప్పి చూడగా ఆమె భుజం మీద డ్రెస్ పక్కకి జరిగిపోయింది. అతని పెదవులు ఆమె శరీరం నునుపుని అంచనా వేస్తున్నాయి. ఆమె చెయ్యి తన చుట్టూ ఉన్న అతని చేతి మీద బిగుసుకుంది. ఆమె శరీరం మీద ఉన్న అతని పేరుని అతను స్పృశిస్తూనే ఉన్నాడు. అతని చర్యలకు తాళలేక మరుక్షణం అతని వైపుకు తిరిగిపోయింది ఆమె. ఇరువురి కళ్ళు కొన్ని క్షణాలు అలా కలుసుకున్నాయి. మరుక్షణం అతడిని గాఢంగా పెనవేసుకుంది. తనలో దాచుకున్న దిగులంతా అతని సమక్షంలో పోగొట్టుకోసాగింది ఆమె. తన మీద ఏమాత్రం కోపం లేదు అతనికి. ఆ విషయం తలుచుకుంటుంటే మనసంతా హాయిగా అనిపించింది ధరణికి. రేపు గోవా వెళ్తున్నాం అన్నాడు గగన్. అతని మాటలకు తల వెనక్కి తీసుకుని ఆశ్చర్యంగా చూసింది. ఏం, ఎందుకు అని అడిగింది అయోమయంగా. హనీమూన్ అన్నాడు అతను. అతని మాటలకు ఆమె పెదవులు కొంచెం విచ్చుకోగా ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. జోకా, ఏదో కొత్త పెళ్లి కొడుకు మరి అంటూ ఆదమరుపుగా ఉన్న అతన్ని నెట్టేసి కిందకు దూకేసింది. ఏయ్ ధరణి, బయటకు వెళ్ళావా అయిపోతావు బెదిరించాడు అతను. అప్పటికే దగ్గరికి పరిగెత్తింది మరి. టైం చూడు టైం, ఇంకా ఇక్కడే ఉంటే ఏమవుతుందో నాకు బాగా తెలుసు. అతను బెడ్ దిగి వస్తుంటే అప్పటికే తలుపు తీసి బయటకు పరుగుపెట్టింది ధరణి. అతని నవ్వు సన్నగా ఆ గది అంతా పరుచుకుంది.
అతను అలాగే సైలెంట్గా ఉంటే ఇంకా అలాగే దిగులుగా ఉంటుందని అతనికి బాగా తెలుసు. ధరణి హుషారుగా మారిపోయి కిందకి పరుగుపెట్టింది. వర్ష గురించి అందరూ కొంచెం రిలీఫ్గా ఉన్నారు. కాసేపటికి గగన్ కూడా కిందకొచ్చాడు. తన అత్త భుజం చాటు నుంచి తొంగి చూస్తున్న ధరణి వైపు ఒకసారి చూసి పార్వతమ్మ పిలుస్తుంటే ఆమె పక్కన కూర్చున్నాడు. పార్వతమ్మ ఏదో మాట్లాడబోతుంటే వర్ష గురించి అయితే నన్నేమాత్రం అడగొద్దు గ్రాని అన్నాడు అతను. పార్వతమ్మ మాటల్లో చూసింది. తను ఎక్కడికి వెళ్ళలేదు, ఈ సిటీలోనే ఉంది, రావాల్సినప్పుడు వస్తుంది, క్షేమంగానే ఉంది అని అంటూ వెనక్కి వాళ్ళనట్టు కూర్చున్నాడు. ఇక ఎవరు ఏం మాట్లాడలేకపోయారు. ఆల్రెడీ భర్త ద్వారా విషయం తెలిసిన మాలవిక మౌనంగా ఉంది. పార్వతమ్మ, మాధవి ఒక్కొక్కరుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మాధవి తలెత్తుకునేట్లు గదిలోనే ఉండిపోయింది. వదినా, మేము రేపు వెళ్ళిపోతున్నాం అన్నది రేవతి. మాలవిక పక్క నుంచి వెంటనే తల్లి వైపుకు తిరిగింది ధరణి. అప్పుడేనా దిగులుగా అంది ధరణి. వెళ్ళాలి కదే అని నవ్వింది రేవతి. ఇంకో నాలుగు రోజులు ఉండొచ్చు కదమ్మా ప్లీజ్ ధరణి బ్రతిమాలను మొదలుపెట్టింది. కూతురి జుట్టు సరిచేస్తూ నువ్వేరా మాతో పాటు వస్తాను అన్నావు కదా నిన్ను అడిగితే అని అడిగితే రేవతి. ధరణి ఉలిక్కిపడ్డట్టు చూసింది. నేనా, ఎప్పుడు అని అడిగింది అయోమయంగా. వెంటనే ఆమె చూపులు గగన్ వైపు మళ్ళాయి. అతడి చూపులు మరింత వాడిగా తగిలాయి ఆమెకి. చెప్పావు కదే నిన్న, కావాలంటే అత్తని అడుగు, అత్త ముందే నువ్వు చెప్పావు అని అంటున్న తల్లి మాటలకు అయోమయంగా మాలవిక వైపు చూసింది ధరణి. అన్నావు గాని నీ ఇష్టం అది, వెళ్ళాలనిపిస్తే వెళ్ళిరా అని. రేవతి నువ్వురా, ఈ మధ్య తీసుకున్న చీరలు చూపిస్తాను అంటూ రేవతి తీసుకుని వెళ్ళిపోయింది మాలవిక. ఇరికించిన వాళ్ళిద్దరిని చూసి గుటకలు మింగుతూ పతి వైపు చూసింది ధరణి. అతనేం మాట్లాడకుండా అలాగే చూస్తుంటే తల అడ్డంగా ఊపింది, తనేం లేదు అన్నట్టుగా. అతను కళ్ళతోనే పైకి చూపించాడు. ఫోన్ కాల్ రావడంతో తప్పించుకుంది. అతను మాట్లాడుకుంటూ పైకెళ్ళిపోయాడు. ధరణి తల్లి వెళ్ళిన వైపు తుర్రుమంది. తలుపు తెరిచిన శబ్దం వచ్చి కళ్ళు ఎత్తి చూడలేదు వర్ష. తన్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఆదిత్య మీద ఆమెకి పీకల వరకు కోపంగా ఉంది. భరించలేని బాధగా కూడా ఉంది. నువ్వెళ్ళు, ఆదిత్య ఎవరికో చెప్తున్నాడు. మరలా తలుపులు మూసిన చప్పుడు, ఏదో చైన్ శబ్దం. అయినా సరే వర్ష తల ఎత్తి చూనేలేదు. వర్ష ఆ పిలుపుకి కళ్ళు బిగించి రెండు చేతులు ఒకదానితో ఒకటి కలిపి అలాగే కూర్చుంది వర్ష. అతను తన్ని సమీపిస్తున్నట్టు అర్థమవుతూనే ఉంది ఆమెకి. టీపై పక్కకు జరుపుతూ వర్ష ముందరకొచ్చాడు ఆదిత్య.
ఆమె చేతిని పట్టుకోబోతుంటే రౌద్రంగా అతని వైపు చూస్తుంది. అప్రయత్నంగా చేతిని వెనక్కి తీసుకున్నాడు ఆదిత్య. ఆమె కళ్ళల్లో నీళ్లు బయటపడకుండా ఎంతో కష్టపడుతూ కోపాన్ని అలాగే ముఖం మీద కష్టంగా ఉంచుకుంది వర్ష. ఇంకా ఏం మిగిలింది ఉందని నన్ను ఇక్కడికి రప్పించుకున్నావు? వర్ష ఎంత కోపంగా అడుగుతున్నా ఆమె గొంతు జీరబోయింది. వర్షు ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను. అతని స్వరం దీనంగా వచ్చింది. నువ్వు చెప్పినవన్నీ విని ఇలా అయిపోయాను. ఇంకా వింటే ఈసారి బ్రతకనేమో అంటున్న ఆమె ఒక్కొక్క మాట అతని చెంపపెట్టులా తగిలినట్టు అనిపిస్తోంది. కొన్ని క్షణాలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అతనికి. వీల్ చైర్లో ఉన్న అతన్నే చూస్తోంది. అంతకుముందు ఆమె కళ్ళల్లో ప్రేమ ఇప్పుడు అసహ్యంగా మారిపోయింది. సరే, నువ్వు నాతో ఉండొద్దు, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు ఆదిత్య చెప్తుంటే, నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నది కోపంగా వెంటనే. సరే, నేను ఎవరో నీకు ఏం కాను. నేనేం చెప్పినా నువ్వు వినేలా లేవని నాకు అర్థమైంది. బిడ్డ పుట్టే వరకైనా నాతో ఉండు అన్నాడు ఆదిత్య. నీతోనే నాకు సంబంధం లేదంటుంటే నీతో ఉండమంటావేంటి? అప్పుడు నన్నేమంటారో తెలుసా? ఆమె ఎంత గట్టిగా అరిచినా దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. వర్షు ప్లీజ్, నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. అతడి గొంతు గద్గదమైంది. ఓహ్, ఇప్పుడు నీకు జ్ఞానోదయమైందన్నమాట. Very good. చెప్తున్నాను విను. నీలాంటి వాటితో కలిసి ఉండడం ఇష్టం లేదు నాకు. ప్రేమించి ప్రేమ పేరుతో వంచించి నన్ను గర్భవతిని చేసి చివరికి వదిలేశావు. ఆ మాటలు వినడానికి అతనికి ఎంత కష్టంగా ఉందో, ఆ మాటలు విసురుతున్న ఆమెకి అంతకంటే కష్టాన్ని భరిస్తోంది. దెబ్బతిన్నట్టు చూశాడు ఆదిత్య. ఇంకా నా నుంచి నీకేం కావాలి ఆదిత్య? ఇంతకంటే నేను మాట్లాడితే బాగోదు. దయచేసి నన్ను వదిలే. నీ మీద ఏ కోపం తెచ్చుకోను. ఎందుకంటే నీది ఎంత తప్పు ఉందో నాది కూడా అంతే తప్పు ఉంది. నిన్ను నమ్మడం నా తప్పే. నన్ను వదిలే. అత్యంత చిన్నగా చెప్తూనే ఆమె రెండు చేతులెత్తి దండం పెట్టి గట్టిగా కళ్ళు మూసుకుంది, కన్నీళ్లను లోపలే దాచేసుకుంటూ. వర్ష, అస్పష్టంగా వచ్చింది అతని స్వరం. ప్లీజ్ నన్ను వెళ్ళని. నేను ఎప్పటికీ నీ కంటపన్ను. ఈ దేశం దాటి వెళ్ళిపోతాను. ఆల్రెడీ అన్నీ రెడీ కూడా చేసుకున్నాను. గగన్ వచ్చి నన్ను చెడగొట్టాడు. ఆమె అసహనంగా ఏడుపు గొంతుతో తన తనకే తను చెప్పుకుంటున్నట్టు అతనికి చెప్పుకుంటోంది. ఆమె దేశం దాటి వెళ్ళాలి అనుకుంటున్నట్టు ఆ ఊహ అతన్ని కలిచివేసింది. వద్దు వర్షు, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ. ఇన్ని రోజులు నేను నీతో ఉన్నది ఒక స్వచ్ఛమైన నిజమైన భావంతో. ఈ మధ్య నేను ప్రవర్తించింది అబద్ధం. ఎందుకంటే ఒక్క నిమిషం నా మాట విను అంటున్న అతని మాటలకు చిరాగ్గా చేతికి అందిన ఫ్లవర్ వాజ్ విసిరికొట్టింది వర్ష. ఇంకా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నీకు? ఆమె అరుపు ఆ హాలులో ప్రతిధ్వనించింది.
నేను చెప్పేది నిజం. కావాలంటే గగన్ అన్నయ్యతో మాట్లాడు. అతను చెప్తుంటే శబ్దం వచ్చేలా మరోసారి గట్టిగా దండం పెట్టేసింది అతనికి. నేను ఆ రోజు పోయి ఉంటే నాకు ప్రశాంతంగా ఉండేది. నన్ను బ్రతకనిచ్చేలా లేవు నువ్వు. మళ్ళీ వచ్చి కొత్త నాటకం మొదలు పెట్టకు. ఆమె గట్టిగా అరిచి పొట్టలో కలుక్కుమని అనిపించగానే భయంగా కడుపు పట్టుకుంది వర్ష. అతను మరింత కంగారుగా ఆమెను ఇంకా సమీపించేశాడు. ముట్టుకోవద్దన్నట్టు చేయి అడ్డుపెట్టింది వర్ష. తన్ని తాను కుదుటపరుచుకున్నట్టు గట్టిగా ఊపిరి తీసుకుని, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు, నీకు దండం పెడతాను. ఆమె అంత దీనంగా వేడుకుంటుంటే అతని మనసు కదిలిపోయింది ఆ క్షణం. వర్ష ప్లీజ్ ఒకసారి మాట్లాడనివ్వు. ఈసారి అతని కంట్లో చిరుతడి చటుక్కున మెరిసింది. ఆమె రెండు చేతులకు చెవులకి అడ్డు పెట్టుకుంది. మళ్ళీ నీ మాటలు వినాలి అని లేదు నాకు, అనుకోవట్లేదు నేను. మరికొన్ని నిందలు నా మీద వేసుకోవాలని అసలు అనుకోవట్లేదు. వెళ్ళని నన్ను అని అరుస్తూనే ఆమె కళ్ళలో నుంచి జారుతున్న నీటిని అలాగే వదిలేసింది వర్ష. ఆమె ఇంత మొండిగా ఉంటుందని ఆదిత్య ఊహించనేలేదు. తను అన్న మాటలు ఆమె మనసుని ఎంత గాయపరిచాయో అతనికి మెల్లిమెల్లిగా అర్థమవసాగింది. వర్ష అంటూ అలాగే వీల్ చైర్లో కూర్చొని ఆమె చేతులు గట్టిగా పట్టుకొని లాగేశాడు ఆదిత్య. వర్ష కోపంగా చూసింది అతని వంక. అలాగే వెళ్ళిపోదు, ఐదు నిమిషాలు నాకు టైం ఇవ్వు, ఆ తర్వాత నువ్వేం చెప్తే అదే చేస్తాను గట్టిగా అరిచాడు ఆదిత్య. వెంటనే అతని చేతులను విసిరికొట్టింది వర్ష. ఆమె ఏదో మాట్లాడేలోపు ఐదు నిమిషాలు ఇక్కడ ఉంటావో లేక నా మాటలు వినే వరకు ఇక్కడే ఉంటావో నీ ఇష్టం, ఆలోచించుకో. ఈసారి అతని స్వరం సీరియస్గా ఉండడంతో ఆమె చేతిని వెనక్కి తీసుకుని మౌనంగా కూర్చుంది. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు మౌనం. చూడు వర్ష, నేను చేసింది తప్పే, నిన్ను క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు అని ఆదిత్య చెప్పడం మొదలుపెట్టాడు. ఆమె ఎటో దూరంగా చూస్తూ కూర్చుంది. మన లైఫ్లో ఏం జరిగినా ప్రతిదీ నా మూలంగానే జరిగింది. మన ప్రేమ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏదైనా నా మూలంగానే జరిగింది. ఇందులో నీ తప్పేమీ లేదు. ఎప్పటికప్పుడు నువ్వు నన్ను కంట్రోల్ చేయాలని చూస్తూనే ఉన్నా, నేనే వినలేదు అని ఆదిత్య మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ టాపిక్ ఇష్టం లేనట్టు ముఖం చిట్లించి అతని మాటల మీద ఏమాత్రం శ్రద్ధ లేనట్టు కూర్చుంది వర్ష. ఆ రోజు నేను అలా మాట్లాడడానికి పెద్ద కారణం ఉంది అతను అనగానే అతని వైపు చురుగ్గా చూస్తూ ఏదో అనాలని వర్ష ప్రయత్నం చేసింది. ఆలోపు ఆదిత్య ఆమె చేతిని పట్టుకుని ముందు నన్ను మాట్లాడనివ్వు అనడంతో ఆమె ఊరుకుని చేతిని వెనక్కి లాక్కోవాలని చూసినా అతను ఆమె చేతిని వదలలేదు. కథ కొనసాగుతోంది. ఇప్పుడు వర్ష ఆదిత్య మాటలు వింటుందా? అతను నిజం చెప్పేస్తాడా? ఆ తర్వాత వర్ష పరిస్థితి ఏంటి? గగన్ దగ్గర బుక్ అయిన ధరణి ఏం చేయబోతుంది? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.